ఒక అబద్ధాన్ని నిజమని నమ్మించడంలో వైసీపీ నేతలు ఆరితేరిపోయారు. ప్రజలను మోసం చేయడంలో పీహెచ్డీ చేశారు. దీనికి నిదర్శనం వాలంటీర్ల విషయంలో ఎన్నికల సంఘం ఉత్తర్వులపై వైసీపీ నేతలు చేస్తున్న రాద్ధాంతం. పెన్షన్లు ఇవ్వొద్దని ఎన్నికల సంఘం చెప్పలేదు. ప్రభుత్వ అధికారులతో లబ్ధిదారులందరికీ 1వ తేదీ పెన్షన్లు ఇవ్వమని చెప్పింది. జగన్ ప్రభుత్వానికి అప్పు దొరకలేదేమో విపక్షాలు పెన్షన్లు ఇవ్వకుండా అడ్డుకుంటున్నాయనే ప్రచారానికి తెరలేపారు. 5 ఏళ్లుగా వైసీపీ నాయకుల మాయమాటలు విని ప్రజలు మోసపోయారు. ప్రజలు కట్టే పన్నులతో వాలంటీర్లకు గౌరవ వేతనం ఇస్తూ వారిని పార్టీ ప్రైవేట్ సైన్యంగా వాడుకుంటున్నారు జగన్. ఎన్నికల వేళ వాలంటీర్లు పార్టీల ప్రచారంలో పాల్గొనకూడదని ఎన్నికల సంఘం హెచ్చరించినా లెక్క చేయలేదు. ఎన్నికల సంఘం చెబితే మేం వినడమేంటి అన్నట్టు ఎన్నికల ప్రచారంలో వాలంటీర్లను వాడుకుంటున్నారు. ఇది గమనించిన ఎన్నికల సంఘం వాలంటీర్లతో పెన్షన్లు ఇప్పించొద్దని, 1వ తేదీ పెన్షన్ ఇచ్చేందుకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని స్పష్టంగా చెప్పింది. అది చేతగాని వైసీపీ ప్రభుత్వం పెన్షన్లు ఇవ్వకుండా తప్పించుకునే కుట్రకు పాల్పడుతోంది. పెన్షన్ ఇవ్వాల్సిన డబ్బులను తన సొంత కాంట్రాక్టర్లు, సొంత మనుషులకు పెండింగ్ బిల్లులు చెల్లించడానికి వాడే కుట్రతో విపక్షాలు పెన్షన్ ఇవ్వకుండా అడ్డుకుంటున్నాయనే విష ప్రచారానికి జగన్ తెరలేపారు. ప్రజలు జగన్ మాయమాటలు నమ్మే రోజులు పోయాయి. వైసీపీ చేతగానితనం ప్రజలకు అర్థమైపోయింది. పెన్షన్లను వాలంటీర్ల ద్వారా ఇప్పించి వైసీపీ ఎన్నికల ప్రచారం కోసం వాడుకుందామనే కుట్రకు తెరలేపింది. ఎన్నికల సంఘం రూపంలో జగన్ కుట్రకు బ్రేక్ పడింది. దీంతో ఏం చెయ్యాలో తెలియక జనసేన, బీజేపీ, టీడీపీ కూటమిపై పడి ఏడవడం మొదలుపెట్టారు వైసీపీ నాయకులు. ఆంధ్రప్రదేశ్లోనే ఎన్నికలు జరగడం లేదు. దేశం మొత్తం సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. ఏపీలోనే కాదు, హర్యానాలోనూ 3000 రూపాయల పెన్షన్ ఇస్తున్నారు. వాళ్లందరికీ ప్రభుత్వ అధికారులు పెన్షన్ ఇచ్చే ఏర్పాటు అక్కడి ప్రభుత్వం చేసింది. వైసీపీ ప్రభుత్వం మాత్రం వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులను ఇబ్బంది పెట్టాలనే కుట్ర పన్నింది. జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి ప్రభుత్వం వస్తే పెన్షన్ 4000కు పెంచుతామని హామీ ఇచ్చింది. ఈ విషయం ప్రజల్లోకి వెళ్లకుండా ఉండేందుకు జగన్ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీపై అనవసర రాద్ధాంతం చేస్తోంది. ప్రజలు మాత్రం జగన్ మోసాలను నమ్మే పరిస్థితిలో లేరు. విఘ్నులైన ఆంధ్రప్రదేశ్ ఓటర్లు వైసీపీ కుట్రలను తప్పకుండా తిప్పికొడతారు. 5000 గౌరవ వేతనం అంటూ తమతో వెట్టి చాకిరీ చేయించుకున్న జగన్పై వాలంటీర్లు సైతం వ్యతిరేకతతో ఉన్నారు.
జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి అధికారంలోకొస్తే వాలంటీర్ల గౌరవం పెంచేలా వారి భవిష్యత్తుకు భరోసాగా ఉంటామని చంద్రబాబు హామీ ఇచ్చారు. దీంతో వాలంటీర్లు వైసీపీ ప్రభుత్వంపై వ్యతిరేకంగా ఉన్నారు. వాలంటీర్లు వైసీపీకి మద్దతుగా ప్రచారం చేయాల్సిందే, లేదంటే మీ సంగతి చూస్తామంటూ వైసీపీ నాయకులు బెదిరింపులకు పాల్పడుతున్నారు. జగన్ ప్రభుత్వం బెదిరింపులతో వాలంటీర్లను లొంగదీసుకోవాలనే కుట్ర పన్నింది. ఈ కుట్రను గమనిస్తున్న వాలంటీర్లు జగన్ ప్రభుత్వానికి బై బై చెప్పబోతున్నారు.